కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదు, ఎందుకంటే జెండా మోసేవాడు కాదు. టికెట్లు పంచుకుంటానికి ఏదైతుందో ఇది నీ అయ్యే సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు. ఇది నీ అయ్యే సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు అంటూ నేను. ఇది మా కాంగ్రెస్ కార్యకర్తల హక్కు అని చెప్పంటున్నాను. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలు ఒక్కటి కాదు, 50 టార్గెట్ 50, టార్గెట్ 50 అని చెప్పంటున్నా. టార్గెట్ 50, 50 స్థానాల జెండా ఎగరవేస్తాం. మున్సిపాలిటీ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తాం చెప్పని. ఎవడైనా అడ్డం వస్తే తమాషా. నీ ప్రభుత్వ విధానాలు నచ్చితే మద్దతు చేయి, we welcome. ప్రభుత్వ విధానం నచ్చితే మద్దతు చేయి, we welcome. కానీ ఏదైతున్నదో ప్రభుత్వ విధానం నచ్చినాయి కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చూస్తా అంటే నువ్వెవడివిరా, నువ్వెవడివిరా అని చెప్పంటూ నేను. ప్రభుత్వం వేరు, పార్టీ వేరు. ప్రభుత్వ విధానం నచ్చితే మద్దతు చేయి అంటూ నేను. We welcome it, we welcome it. మన ఎంఐఎం కూడా మిత్రపక్షం ఉన్నది. అలా మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ కాంగ్రెస్ పార్టీ విధానాలు నచ్చుతున్నాయి, ప్రభుత్వాన్ని మద్దతు చేయి. సరే సార్, చేయను మద్దతు. కానీ కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలలో, కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలలో జోక్యం చేసుకుంటే మాత్రం సహించేది లేదు అని చెప్పంటున్నా. నేను ప్రజా జీవితంలో ఉన్నంతకాలం, నా చివరి చివరి రక్తబొట్టు ఆయు వరకు చెప్పంటు నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల హక్కుల కొరకు నేను పోరాడతా. అవసరం వస్తే ఏ త్యాగానికైనా సిద్ధపడతా. అవసరం వస్తే ఇటువంటి నియంత్రిత శక్తుల అవకాశవాదులను ఎదిరించడానికి, మీ హక్కులు కాపాడడానికి కొరకు నేను ఏ త్యాగానికి సిద్ధపడతా, ఏ త్యాగానికి సిద్ధపడతా. ఎవడైనా రాత్రిపూట కలిసి జాగ్రత్త అని చెప్పంటున్నా.
అందరు అనుకుంటారు కావచ్చు అబ్బాయి కనబడదని చెప్పి. అందరి రెండు కళ్ళు ఉంటే నాకు నాలుగు కళ్ళు ఉంటాయి. అందరికి రెండు కళ్ళుంటే నాకు నాలుగు కళ్ళు ఉన్నాయి. ఆయన అంటున్నా నేను. మీరు కేవలం ముందు చూపే చూస్తారు, నేను పక్కన కూడా చూస్తా, ఈ పక్క పక్క నేను ఈ పక్క ఆ పక్క కూడా చూస్తా. ఎవడెక్కడ పోతుండు, ఏ సందులో చూస్తున్నా అని ప్రయత్నం చేస్తుండో అది కూడా గమనిస్తా. ఎవడైతే నిజమైన కాంగ్రెస్ వాది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వాళ్ళ కొరకైతే పోరాటం చేస్తా. కానీ సందులు దొచ్చేటోళ్ళు, సందులు దూచేటోళ్ళు మాత్రం ఏదైతుందో సహించేది లేదు. అసెంబ్లీ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా పోరాడినాం, పార్లమెంట్ పోరాడినాం. ఇలా చూస్తున్న కొద్దీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. ఇలా రేవంత్ రెడ్డి గారి యొక్క పాలన, కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ప్రజా ఆకర్షితంగా ఉంది. ఎన్నడూ లేనంత ఇవాళ ఏదైతుందో ప్రజాభిమానం చూరగొంటుంది. అటువంటి అప్పుడు ఏదైతున్నదో నేను కూడా ఇంత కప్పుకుంటే అయిపోతుందా అని చెప్పి అనుకుంటున్నా. అంత అలగా ఉన్నదిరా. నేను దశాబ్దాలకి పోరాటం చేస్తున్నాం, దశాబ్దాలకి పోరాటం చేస్తున్నాం. ఎవడు గత మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిండో, ఎవడు గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిండో, తర్వాత పార్లమెంట్, తర్వాత పార్లమెంట్. కానీ ఎన్నడూ లేక కాంగ్రెస్ పార్టీ జెండా పట్టడం ఏదైతున్నదో ఏ సందర్భం బొందు అని చెప్పని నేను కూడా దొత్త దీని అని చెప్పి అనుకుంటే మేమంత అమాయకులం కాదు, మేమంత అమాయకులం కాదు అంటాను నేను. లేదు శ్రీరామచంద్ర ప్రభు ఏదైతుందో ధర్మానికి వాడి గౌరీశంకర్ కానీ వాడు ఎవడు కానీ వాడు అబ్బా కాదు, వాడి గౌరీశంకర్ కానీ వాడు అబ్బా కాని పో చెప్పండి. మెడలు బట్టి కంటే వేయాలి, మెడలు బట్టి కంటే వేయాలని చెప్పండి. మన ప్రజాస్వామ్యాన్ని కట్టుబడ్డాం, రాజ్యాంగ నిబంధనలు కట్టుబడ్డాం. రాహుల్ గాంధీ గారు మనకు ఒకటి నినాదం ఇచ్చిండు, రాజ్యాంగాన్ని గౌరవించండి, రాజ్యాంగ నిబంధనలను గౌరవించండి, రాజ్యాంగ నిబంధనలు నిలబెట్టండి అని చెప్పండి. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. రాజ్యాంగాన్ని నిలబెట్టడమే రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం, దానికి కట్టుబడి ఉండడమే మన బాధ్యత అని చెప్పిన మనం. దయచేసి నేను further I don't want to repeat the already expressed views. పెద్దలు వెంకట స్వామి గారు మనకు వారి యొక్క సూచనలు, సలహాలు మీకైతే ఏమైనా అనుమానం ఉంటే మీరు ఉంటే ఎక్కడ ఉంటారు. This not over meeting. స్వయం ప్రతిపత్తి కల్పించాలి. కేవలం ఎన్నికల నిర్వహణే కాదు, ఎన్నికల నిర్వహణతో పాటుగా ఏదైతుందో ప్రత్యక్షంగా ఢిల్లీకి వెళ్ళి నిధులు కేటాయింపు చేయాలని చెప్పని గ్రామీణ ప్రాంతానికి 73వ రాజ్యాంగ సవరణ, పట్టణ ప్రాంతానికి 74వ రాజ్యాంగ సవరణ చేపట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ దక్కుతుంది. మళ్ళీ వాళ్ళ మున్సిపాలిటీ మీద ఇట్లా ఆధిపత్యం చెలాయించాలి. మున్సిపాలిటీ మీద ఆధిపత్యం ఎవరికి ఉండాలి? పాలక మండలికి ఉండాలి. మున్సిపాలిటీ మీద ఆధిపత్యం ఎవరికి ఉండాలి? గ్రామీణ ప్రాంత గ్రామ పంచాయతీకి ఎవరి ఆధిపత్యం ఉండాలి? సర్పంచ్ని పాలక మండలి ఉండాలి. పట్టణ ప్రాంత మున్సిపాలిటీ మీద ఎవరికి ఆధిపత్యం ఉండాలి? మున్సిపల్ చైర్పర్సన్, పాలక మండలికి ఆధిపత్యం ఉండాలి. మాకు ఎమ్మెల్యేలే కాదు, ఎమ్మెల్యేలు సలహాదారులు ఉంటాం. ప్రభుత్వంకి వెళ్ళేమైనా నిధులు కేటాయింపు చేయడమే కానీ, ప్రభుత్వం నిధులు సమకూర్చడమే కానీ శాసనసభ్యుడిగా ప్రభుత్వ బాధ్యత అని చెప్పి అంటుంది. ఇలా ప్రభుత్వం వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వమే కానీ మున్సిపాలిటీలకు స్థానిక సంస్థలు నిధులు కేటాయింపు చేయడము ఇలా కొత్త కాదు. ఇది ఐడిఎస్ఎం టికెట్ వస్తుంది. తెలంగాణ ప్రభుత్వం టీయూఎఫ్ఐడిసిఎల్ పెట్టింది, మొన్న ఒకటి వచ్చింది. కానీ ఈ పనులు చేపట్టడం లోపల, పనుల మంజూరీ లోపల ఎవరి సలహా సూచనలు ఉండాలి? పాలక మండలి ఉండాలి. చైర్పర్సన్, పాలక మండలి, మున్సిపల్ కౌన్సిలర్స్ ఉండాలని చెప్పి అంటున్నా. మేము ఆధిపత్యం చేయడం మా జేబు నింపుకోవడం కాదు. ఇవాళ ఏమైపోయిందంటే ఏ విధంగా మా జేబులు నింపుకోవాలి తప్ప ఇంకోటి లేదా అని చెప్పండి. నిజమబద్ధమే? ఇలా కాంగ్రెస్ పార్టీ ఆనాడైనా ఈనాడైనా పాలక మండలికి స్వేచ్ఛనిచ్చింది. పాలక మండలి స్వేచ్ఛనిచ్చిందని చెప్పంటూ నేను 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిందా, నేను 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిన. ముప్పాల ఆచార్య గారు చైర్పర్సన్ కూడా నేను ఎమ్మెల్యే ఉన్ననాడు. తదుపరి కాలం మెట్ట భట్టి గారు చైర్పర్సన్ ఉండేది, దేశాయ్ గారు చైర్పర్సన్ ఉండే, గిరి నాగభూషణ గారు చైర్పర్సన్ ఉండే, విజయలక్ష్మి గారు చైర్పర్సన్ ఉండే. కానీ ఎన్నడూ కూడా చెప్పంటూ నేను నా అనుభవంతో ఏదైతుందో నిధులు కేటాయింపు చేయడమే కానీ సలహాలకు సూచనలకు పరిమితం అయిన తప్పేదైతుందో వాళ్ళ పాలనలో కానీ పనుల నిర్వహణలో కానీ ఎన్నడూ జోక్యం చేసుకోని చెప్పండి.
వీళ్ళ మున్సిపాలిటీ అంటే తాబేదారులయా? వాళ్ళు ఏమనుకుంటుండ్రు? మున్సిపాలిటీ అంటే తాబేదారులు అనుకుంటున్నారు. నేనంటున్నా మున్సిపాలిటీ అంటే స్వేచ్ఛ, స్వాతంత్రం అని చెప్పి అంటున్నా, స్వయం ప్రతిపత్తి అంటున్నా. రేపు ఎంపిక కాబోయేటటువంటి ఒక మున్సిపల్ జగిత్యాల కౌన్సిల్ చైర్పర్సనే కానీ కౌన్సిలే కానీ మీరు స్వతంత్రంగా ఏ రాజకీయ నాయకులు జోక్యం లేకుండా నేను సలహాలు ఇస్తా, నా అనుభవంతో జోక్యం దాన్ని నేను సలహాలు ఇస్తా. ఇంకెవరైనా మీరు ఏం సలహాలు సూచన తప్పలేదు దాంట్లో. కానీ కాంట్రాక్ట్ ఎవరు చేయాలని నేనే చెప్పాలి నాయన. గౌరీ శంకర్ చేయాలి, ఇంకోటి ఎవరు చేయొద్దు నాయన. ఊరిని యాకి గౌరీ శంకర్ ఎవడో నాకు అర్థమైతలేదయా.
Super man.
అంటే జగిత్యాల మున్సిపాలిటీ ఈ గౌరీ శంకర్ కూదోబెట్టిందా, లేకపోతే పౌర పట్ల రాసిచ్చిందా? జగిత్యాల మున్సిపాలిటీ చేయబడ్డ పనులని నీకే అని చెప్పని क्या साहब यही है क्या बल्दिया? बल्दिया बोले तो जमहूरियत, బల్దియా బోలే तो జమహూరియత్, ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య యుద్ధంగా ఏదైతుందో పాలన కొనసాగాలని చెప్పాను. నిజమా అబద్ధమే? యాభై రోడ్డు, యాభై రోడ్డు విస్తరణ. అరే ఇవాళ కాదురా నాయన, నేను 94 ఎన్నికల కన్నా ముందు 4 నెలల ముందు మా మిత్రులందరూ కూడా చెప్పిండు నాతోని, అరే ఎన్నికల ముందు ఎందుకు గెలుపుకుంటున్నావు ఆయన బట్టిగా, నేను మంచి అయితే చెడ్డ అవుతుంది. నేను నాకు ఎన్నికల ఫలితం ప్రధానంగా వీళ్ళ బాధ్యత ఉన్నది, నా బాధ్యత నిర్వర్తించాలి. ఎవరు గెలుస్తున్న సమస్య కాదు. మళ్ళీ 50 రోడ్డు అనేది ఏదైతుందో 60 ఫీట్లు ఉంటే గద్దలు పట్టుకున్నా ఇదే మంచాల కృష్ణ మామ రాజ్యాంగ నిబంధనలు గౌరవించు, రాజ్యాంగ నిబంధనలు గౌరవించు అంటున్నా నేను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఇది రాహుల్ గాంధీ గారు మనకి ఇచ్చిన నినాదం అని చెప్పాను. పదవి అధికారం కాదు, అధికారం లాలూచి కొరకు ఏదైతుందో ఎట్లా జేబు నింపుకోవాలని చెప్పి తాపత్రపడేటోళ్ళు జాగ్రత్త అని చెప్పి అంటున్నాడు. నాకు ఆశ్చర్యమయ్యా, వాడు ఎన్నడూ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టనోడు, వాడు ఎన్నడూ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టనోడు. కాంగ్రెస్ పార్టీకి నా దగ్గరనే ఉన్నాయి. ఊరి నువ్వెవడిరా? నువ్వెవడిరా?
ఏ కాంగ్రెస్ పార్టీ అంగట్ల సరుకు కాదు, కాంగ్రెస్ పార్టీ అంగట్ల సరుకు కాదు అని చెప్పంటున్నాను. మేము 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ జెండా మోసినాం. మా సోదర కార్యకర్తలు ఏదైతుందో ఆహార నిశలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని మా అజర్బై కౌన్సిల్ గెలిచి కూడా నేను ఆటో నడుపుకొని బతుకుతున్నాను. మా అజర్బై కౌన్సిల్ చెప్పంటున్నాను, कौंसिल जीतने के बाद 5 साल के बाद आज ऑटो चलाते हो जी रहे। నిజమా అబద్ధమే? మా నక్క గోపాల్, నక్క గంగన్న, నక్క జీవన్, మాకేదైతుందో రాజకీయం అనేది ప్రజాసేవ, మా ప్రజా జీవితం అనేది ప్రజాసేవ అంటూ నేను వాళ్ళ ప్రజా ప్రాతినిధ్యం కోరుకుంటున్నాం మేము. కానీ ఏదైతుందో ప్రజాసేవ కొరకు కోరుకుంటున్నాం, నీ లెక్క జేబులు నింపుకోవడానికి కొరకు కాదా అని చెప్పి అంటున్నాను. 10 ఏళ్ళు ఎవడు కాంగ్రెస్ పార్టీ జెండా మోసిండో రేపు భవిష్యత్తు అదే కాంగ్రెస్ కార్యకర్త తప్ప వేరే ఎవరిది కాదు అని చెప్పంటున్నాను. అరే ఆనాడు నిన్న కాక మొన్న 19లో ఎన్నికలు నిలబడాలంటే గెలుపు సాధ్యం కాదు. అధికారం, ప్రభుత్వ ఒత్తిళ్లు అయినా కానీ ఏదైతుందో ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా విశ్వసనీయతకు మారుపేరుగా కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏదైతుందో మీకు నేనండా, నాకు మీరండా, నాకు మీరు అండా, మీకు నేను అండా, మనకు కాంగ్రెస్ పార్టీ అండ. దయచేసి ఏదైతుందో మన ఏ విధానమైనా ఏ చర్చకైనా ఎక్కడైనా సిద్ధంగా అంటున్నా. ఏ విధానమైనా ఏ చర్చకైనా మున్సిపాలిటీకి సంబంధించి నీ అభివృద్ధి ఏందో నా అభివృద్ధి ఏందో మాట్లాడతా. నువ్వు చేసిన అభివృద్ధి ఏందో నువ్వు చెప్పు, నేను చేసిన అభివృద్ధి ఏందో నేను చెప్పు. నువ్వు 10 ఏళ్ళు రాజ్యం చేసినావు, ఇవాళ కొత్త పుట్టుడు కాదు కదా, ఇవాళ కొత్త రాజ్యానికి వచ్చినడు కాదు. నువ్వు 10 ఏళ్ళు రాజ్యం చేసినావు, ఇలా రాజ్యం పోగానే మళ్ళీ ఏదైతుందో అబ్బ కొడుకు అని యొక్క పాయనమురా, నా జేబు ఇంకా సగం ఖాళీ ఉన్నది, ఈయన జేబు జేబు నింపుకోవాలి కదా. 10 ఏళ్ళలో సగం జేబు నిండిందట, 10 ఏళ్ళల్లో సగం జేబు నిండిందట.
ఆయన సగం జేబు నింపుకోవాలి కదా, ఆ సగం జేబు నింపుకోమని చెప్పని ఈడ చూద్దాం చూస్తున్నాను. మాకు జేబులు నింపుకోవడం కాదురా, మాకు ప్రజాసేవ ముఖ్యం, ప్రజల కోసం మేము ప్రజల జేబులు నింపుతాం, గరీబుల జేబులు నింపుతాం, గరీబులకి ఏదైతే అండగా నిలబడతామని చెప్పంటున్నా. పౌర హక్కులు కాపాడతామంటున్నా నేను, ప్రజాస్వామ్య యుద్ధంగా పౌర హక్కులు కాపాడతామని చెప్పంటున్నాను. ఇది కాంగ్రెస్ పార్టీ దళితులు, బలహీన వర్గాలు, మా అల్పసంఖ్యాక వర్గాలు ముస్లింలు, మా మహిళలు, ఆడబిడ్డలు వాళ్ళ సంక్షేమం కొరకు పాటుపడడం మా బాధ్యత. ఇప్పుడు మన దగ్గర ఏమైపోయిందని అంటే గతంలో 48 వార్డులు ఒక 2 వార్డులు పెంచింది. వాస్తవంగా 2 వార్డులు పెంచడానికి నూకపల్లి హౌసింగ్ కాలనీ ఏదైతుందో కారణం, అది కొత్తగా ఏర్పడ్డది కాబట్టి ఒక 2 హౌసింగ్ పెంచింది. ఇక నూకపల్లి డబుల్ బెడ్రూమ్ కూడా ఏదైతుందో అదొక ఏటీఎం అయిందా, ఎనీ టైం మనీ. నూకపల్లి ఏంది? ఎనీ టైం మనీ. ఎప్పుడు ఎవరికి అవసరం ఉన్న ఆపతున్నానికి ఏదైతుందో జేబు కొంచెం తక్కువ కనబడుతుంది అనుకో, పోయి దాన్ని కొట్టాలి నూకపల్లి. అట్లా అయిపోయింది. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా జగిత్యాల పట్టణం నిరుపేద వర్గాలకు 4000 ఇల్లు కట్టాలని చెప్పని 200 ఎకరాలు సేకరించి 4000 సొంత గృహాలు నిర్మాణం చేపట్టేపడే విధంగా ఇండ్లను నిర్మాణ కార్యక్రమం చేపట్టారు. దాన్ని నీరుగార్చే విధంగా ఏడ కాంగ్రెస్ పార్టీ పేరెత్తదో, ఏడ జీవనుడి పేరెత్తదో అని ఏదైతే కుట్రపూరితంగా సరే మంచిది రానైనా డబుల్ బెడ్రూమ్ ఎవడో గరీబులు సరే కానీ మంచిదే అనుకుంటాం, నేను కూడా మంచిది అనుకుంటాను. నేను మరి ఇవాళ దాన్ని ఎందుకు చేయలేకపోతున్నాం? నాణ్యత ప్రమాణాల లోపమా? कुछ तो कुछ वजह होना चाहिए ना सर. बेकर वाले घर को नहीं पहुंच रहे बोले तो क्या वजह हो सकता? మరి ఏది లేకుండా అసెంబ్లీ ఎన్నికల